నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నెల మార్చి పదిహేడున చిలకలూరిపేట వద్ద ఎన్డీఏ కూటమి నిర్వహించిన ప్రజాగర్జన సభలో పాల్గొన్నారు. ఆ సభలో అనేక అనేక లోపాలు చాలా స్పష్టంగా కనిపించాయి. వీటిలో ప్రధానమైనవి సభా నిర్వహణలో లోపాలే. అయితే ఈ సభా నిర్వహణలో లోపాలకు సంబంధించి విమర్శలు వెల్లువెత్తడంతో ఈ కూటమిలోని పార్టీలు, ప్రధానంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఒక కొత్త పల్లవిని ఎత్తుకున్నాయి. అవి ఏమిటంటే, సాక్షాత్తు ప్రధానమంత్రి పాల్గొని సభలో భద్రతా వైఫల్యం చాలా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఈ సభను భగ్నం చేయడానికి ప్రయత్నించింది అనే ఆరోపణలు చేస్తూ దీనికి సంబంధించి రాష్ట్ర డీజీపీ గారిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి చెబుతూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేసింది. అయితే ఈ చిలకలూరిపేట సభలో జరిగింది భద్రతా వైఫల్యమా, సభా నిర్వహణలో జరిగిన వైఫల్యమా అని ఒక్కసారి పరిశీలిస్తే నిజానికి అక్కడ భద్రతా వైఫల్యం అనేది పెద్దగా లేదు, కొంత కొంత మాత్రమే ఉంది. అది కూడా మనం చర్చించుకుందాం. ఎక్కడా కూడా సీఎం ప్రధానమంత్రి గారి భద్రతకు సంబంధించి కానీ, లేకపోతే సభా నిర్వహణలో ఏర్పాట్లు కానీ ఈ పోలీసు యంత్రాంగ వైఫల్యం అనేది లేదు. నిజానికి ఈ సమావేశానికి వారం రోజుల ముందే మీకు ఈ అడ్వాన్స్డ్ సెక్యూరిటీ లైజన్ మీటింగ్ అని చెప్పి జరిగింది. ఈ సమావేశానికి ఢిల్లీ నుంచి స్పెషల్ సెక్యూరిటీ గ్రూపుకు చెందిన ఉన్నతాధికారులు ఆంధ్రప్రదేశ్ వచ్చారు. వచ్చి వారు ఈ రాష్ట్ర పోలీస్ యంత్రాంగంతో కూలంకుషంగా చర్చలు జరిపారు. ఆ సభావేదిక ప్రాంతాన్ని కూడా సందర్శించారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర డీజీపీ మన రాజేంద్రనాథ్ గారిని, అలాగే డీజీపీ ఇంటెలిజెన్స్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని, ఐజీ గుంటూరు జిల్లా జి పాలరాజు గారిని, పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గారిని కూడా కలుసుకున్నారు. కలుసుకొని ఆ ప్రాంతాన్ని అణువణువున శోధించి క్లియరెన్స్ ఇచ్చారు. ఈ సమా ఈ వేదిక బాగానే ఉంది, చుట్టుపక్కల ఈ సమావేశ నిర్వహణకు ఇది అనువైన ప్రాంతమే అని చెప్పి వాళ్ళు ఒక క్లియరెన్స్ కూడా ఇచ్చారు ఎస్పీజీ. ఆ తర్వాత ఎవరెవరిని ఎక్కడ ఉంచాలనేది సెక్యూరిటీ పరంగా అది రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ రాష్ట్ర పోలీసు యంత్రాంగం ఈ సాధారణ పోలీసులతో పాటు వారు ఈ మన సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ వారి సేవలను కూడా తీసుకున్నారు. అలాగే రాష్ట్ర ఆర్మ్డ్ పోలీస్ సేవలను కూడా తీసుకున్నారు. అంటే ఒకవైపు కేంద్రం, ఒకవైపు రాష్ట్రానికి సంబంధించిన సాయుధ బలగాలు కూడా అక్కడ మోహరించారు.
అయితే ఈ సమావేశంలో ఎక్కడా కూడా తొక్కిసలాటలు అనేవి జరగలేదు, గందరగోళం లేదు, ఎక్కడి వరకు బాగానే జరిగిందని చెప్పి మనం భావించాలి సెక్యూరిటీ పరంగా. అయితే ఒక్క ల్యాప్స్ ఏంటంటే, అది మోడీ గారు ప్రసంగానికి ముందు నుంచే ఆ సభా ప్రాంగణంలో నిర్మించిన మైక్ అంటే మైకుల కోసం నిర్మించిన టవర్ల మీద అనేక మంది కార్యకర్తలు ఎక్కి నిలబడ్డారు. నిజానికి వారు ఈ సభ ప్రారంభానికి ముందు నుంచే అక్కడ వాళ్ళు తిష్ట వేసినప్పటికీ వారిని దిగవలసిందిగా ఎవరూ చెప్పలేదు. అంటే పోలీస్ యంత్రాంగం చెప్పలేదు, మరోవైపు ఈ సభను నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా వారిని వారించలేదు, దిగమని చెప్పి ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే చివరికి ప్రధానమంత్రి గారే స్వయంగా దానిని చూసి ఇట్లా చేస్తే మీ ప్రాణాలకు హాని కలుగుతుందని చెప్పి ఆయన ప్రకటించి వారందరినీ దిగవలసిందిగా అభ్యర్థించారు. అది ఖచ్చితంగా ఒక వైఫల్యం. అదే ప్రధాని ప్రధానికి సంబంధించిన భద్రతకు సంబంధించిన వైఫల్యం కాదు, కానీ సభా నిర్వహణలో ఒక వైఫల్యంగా మనం భావించాలి. దీనికి సంబంధించి పోలీసులను కూడా మనం కొంతవరకు బాధ్యులను చేయాలి. అయితే పోలీసుల్లో కొంతమంది ఏమంటారంటే, మేము వారిని దిగమంటే వారు మా మీద తిరగబడతారు, గందరగోళం చేస్తారు, మేమేం చేయాలి అని చెప్పి అంటారు. అయితే పోలీసులని వారు అలా అన్నప్పటికీ కూడా వారు ముందు ప్రయత్నించాలి, మీరు అది ఎక్కద్దు అని చెప్పి చెప్పాలి. ఒకవేళ వారు దిగకపోతే అదే విషయాన్ని ఆ సభా నిర్వాహకులకు కూడా తెలియజేసి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా వారికి వినతులు పంపించాలి. కానీ అటువంటి ప్రయత్నం అనేది చేయలేదు, ఈ పార్టీలు కూడా చేయలేదు. ఇది ఒక వైఫల్యంగా మనం భావించాలి. అంతకు మించి ప్రధానమంత్రి భద్రతా వైఫల్యాలకు సంబంధించి అక్కడ ఎటువంటి బ్రీచ్ ఏమీ జరగలేదు. ఇక్కడ ఒకవేళ నిజంగా ఈ భద్రతా వైఫల్యం ఉంటే దానిని ఎస్పీజీ చూస్తూ ఊరుకోదండి. ఎక్కడైనా వైఫల్యం ఉంటే వారు వెంటనే రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి ఆ ప్రాంతంలో కొంత అలజడిగా ఉంది, వారు తోసుకొస్తున్నారు అని చెప్పి వారు వారికి సమాచారం పంపిస్తారు. అటువంటి సమాచారం కూడా పంపించలేదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఇటువంటి వైఫల్యం ఉంటే ఎస్పీజీ వారు కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు ఒక నివేదిక ఇస్తారు. మేము పలానా ప్రాంతంలో మోడీ గారి పర్యటన జరిగినప్పుడు ఇటువంటి బ్రీచెస్ జరిగినాయి భద్రతా పరంగా అని చెప్పి వారు ఒక లెటర్ను పంపిస్తారు. అయితే అటువంటి లెటర్ను పంపించినట్టుగా కూడా ఏమీ లేదు. అంటే ఎస్పీజీ వారు కూడా ఎటువంటి ఫిర్యాదును ఎవరికీ చేయలేదు. అయితే గతంలో మీకు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక మీకు గత మీకు గత సంవత్సరం పంజాబ్లో ప్రధానమంత్రి మోడీ గారి కాన్వాయ్ వెళుతుండగా దానికన్నా ముందు కొంతమంది రైతులు ఆయనకు నిరసన చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి తెలియటంతో ఆయన కాన్వాయ్ని ఒక ఫ్లైఓవర్ మీద నిలిపివేశారు. అది తీవ్రమైన భద్రతా లోపం. దీనికి సంబంధించి ఎస్పీజీ వారు నివేదిక కేంద్రానికి ఇచ్చారు. అదే సమయంలో సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకొని దీనికి సంబంధించి విచారణ కూడా చేపట్టి ఈ వైఫల్యాలకు కారణం పలానా పంజాబ్ గవర్నమెంట్ అని చెప్పి కూడా వేలెత్తి చూపించింది. దానికన్నా ముందు పశ్చిమ బెంగాల్లో ఒక సంఘటనలో ఒక భద్రతా వైఫల్యం సంభవించినప్పుడు ఎస్పీజీ వారు ఒక లేఖ పంపితే కేంద్ర హోంమంత్రిత్వ శాఖకి, దానిని రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని పంపించి వివరణ అడిగారు. అక్కడ కూడా ఈ తప్పు అనేది రాష్ట్ర పోలీసులదే అని చెప్పి తేలటంతో అక్కడ ఒక పోలీసు ఉన్నతాధికారిని కూడా సస్పెండ్ చేశారు. అంటే ఇక్కడ ఏదైనా లోపం జరిగితే మాత్రం ఎస్పీజీ వారు చేష్టలుడికి చూస్తూ ఊరుకోరు. ఎటువంటి లోపం ఉన్నప్పటికి కూడా అక్కడక్కడ సరిచేసే ప్రయత్నం చేస్తారు, లేకపోతే తర్వాత ఆ లోపాన్ని ఎత్తి చూపించి మరోసారి జరగకుండా చేసే ప్రయత్నం చేస్తారు. ఈ సమావేశానికి వచ్చేటప్పటికి ఎస్పీజీ వారు ఇప్పటి వరకు ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు ప్రధానమంత్రి మోడీ గారి భద్రతకు సంబంధించి. ఇక సభా నిర్వహణలో లోపాలు, ఈ లోపాలకు సంబంధించి కూడా మనం ఒక్కసారి గమనించాలి. సభను నిర్వహించడంలో ఈ మూడు పార్టీల కూటమి అట్టర్ ఫ్లాప్ అయింది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. నిజానికి ఈ ఈ ఈ సభలో హాజరైన వారంతా కూడా బారికేడ్స్ను తోసుకొచ్చి మైక్ సెట్స్ ఎక్కడున్నాయో అక్కడ దాకా వచ్చేసారు. వాళ్ళు మైక్ సెట్ల మీద కూడా పడ్డారు. ఫలితంగా మైక్ సెట్లు మొరాయించాయి. ఆ విషయాన్ని నిర్వాహకులు ముందుగానే గమనించి ఉండి ఉండాలి. అసలు ఆ బ్రీచ్ కాకుండానే వాళ్ళు ఏర్పాట్లు చేసుకుని ఉండాలి. పోలీసులు పోలీసులు ఏంటంటే ఒక్క ఒక్కసారిగా వాళ్ళంతా వచ్చి మీద పడుతూ ఉంటుంటే అది ఆపడం వారికి కూడా కష్టమే అవుతుంది. అయితే వారు మైక్ సెట్ వరకు వచ్చారు. కానీ దీనికి సంబంధించి ఒక డీ జోన్ అని చెప్పి ఉంటుంది. ఆ డీ జోన్ అంటే ఏమిటంటే ప్రధానమంత్రి గారి సభాస్థలి నుంచి దాదాపు ఇరవై మీటర్ల వరకు ఎవరిని రానివ్వరు. అది అక్కడ వరకు రాలేదు ఈ సభికులు ఎవరు కూడా. కాబట్టి అది భద్రతా వైఫల్యం కాదు. కానీ ఈ మైకుల మీద పడటంతో ఈ అక్కడికి వచ్చిన వారు మైకులు మొరాయించాయి. అయితే దీనికి సంబంధించి ఈ కూటమికి సంబంధించిన వాళ్ళు ఎన్నికల కమిషన్కు ఒక కంప్లైంట్ ఇస్తూ దాదాపు పదకొండు నిమిషాల పాటు విద్యుత్ సరఫరా నిలిపివేశారని చెప్పి కూడా కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఇటువంటి సభలు పెట్టినప్పుడు లేదా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఇటువంటి సభలు పెట్టినప్పుడు ఇది వీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా జనరేటర్స్తోనే వాటిని నడుపుతారండి అక్కడ. అంతే తప్ప ఈ ప్రభుత్వం ఈ పంపిణీ సంస్థలు ఇచ్చే విద్యుత్ మీద డిపెండ్ అవ్వరాళ్ళు. జనరేటర్స్ అనేది సభను ప్రారంభించడానికి ముందు నుంచి అయిపోయిన తర్వాత గంట వరకు కూడా వాటిని రన్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ విద్యుత్ సరఫరాలో ఎటువంటి అంతరాయం కలగకుండా ఉండటానికి. కాబట్టి అక్కడ అటువంటి ప్రయత్నం జరిగి ఖచ్చితంగా ఉండి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ నెపాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టివేయటం అనేది అంత భావ్యంగా కనిపించడం లేదు. మూడోది, ప్రధానమంత్రి మోడీ గారికి షాల్స్ ఇస్తారు, బుకేస్ ఇస్తారు అని ప్రకటించడం. నిజానికి అవి అవేవి కూడా వేదిక మీదకు రాలేదు, అక్కడ ముందే నిలిపివేశారంట. నిలిపివేసిన విషయం అనేది సభా నిర్వాహకులు చెప్పాలి కదా, అది చెప్పకుండా ఆ బీజేపీ ఒక ఒక సభా నిర్వాహకురాలు ఒక ఆవిడ ఈ ఇప్పుడు ప్రధానమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు షాల్ ఇచ్చి సన్మానిస్తారని చెప్పి చెప్తే పాపం ఆయన అమాయకంగా లేచి నుంచున్నాడు. ఆయన ఆయనతో కూడా అందరూ నుంచున్నారు. కానీ అక్కడ ఏమో ఆయన సన్మానించడానికి షాల్స్ లేవు, బుకేస్ లేవు అక్కడ. అయితే ఇది ఒక నిర్వహణ లోపం. అది అవన్నీ కూడా సెక్యూరిటీ క్లియరెన్స్ లేదని చెప్పి ఆ స్టేజ్ మీద ఆ కార్యక్రమాన్ని నిర్వహించే వారికి తెలియజేయాలి, వారు తెలియజేయలేదు. అయితే వారేమంటారంటే ఇది సెక్యూరిటీ క్లియరెన్స్ ఇవ్వలేదని చెప్పి చెప్పినప్పుడు, అయితే ఇదే పురంధేశ్వరి గారి చేతిలో ఒక విగ్రహం ఉంది, దేవుడి విగ్రహం ఉంది, మరి దాన్ని ఎలా అనుమతించారు? దానిని ప్రధానమంత్రి మోడీ గారికి ఇచ్చారు. అంటే కొన్ని కొన్నిటికి అనుమతించి కొన్నిటికి అనుమతించలేదు అంటే దానికి కారణాలు ఏమేమి ఉంటాయి వాళ్ళు గమనించుకోవాలి. అంటే వాటి వారు సెక్యూరిటీ క్లియరెన్స్ ఇవ్వలేదంటే బహుశా వాళ్ళు తెచ్చిన విగ్రహాలు లేకపోతే వాళ్ళు ఇచ్చిన దండలు, దండల విషయంలో కూడా కొన్నిసార్లు ఎస్పీజీ వాళ్ళు లోపలికి ఎలా చేయనివ్వరు. కొన్ని సందర్భాల్లో అంటే పూర్తిగా క్లియరెన్స్ ఇచ్చినప్పుడు మాత్రం ఎలా చేస్తారు. అది కూడా వాటిని ముందుగానే వారికి అందజేయాలి. వాటిని ఇది ఈ సభా సమావేశానికి చాలా ముందుగానే వాటిని అందజేయాలి. బహుశా అటువంటి విషయంలో వారు లాస్ట్ మినిట్లో చివరి నిమిషంలో వాటిని తెచ్చి ఉండవచ్చేమో నన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానమంత్రి మోడీ గారి సమావేశానికి సంబంధించి ఆ నిర్వహణ లోపాలను కప్పిపుచ్చే ప్రయత్నంలో విమర్శలు తట్టుకోలేక ఈ కూటమి భద్రతా వైఫల్యాలను ఎత్తి చూపిస్తూ, లేని భద్రతా వైఫల్య వైఫల్యాలను ఎత్తి చూపిస్తూ ప్రజల దృష్టిని మరి మళ్లించే ప్రయత్నం చేస్తుందేమో అని అనిపిస్తోంది. నమస్కారం.